Hi hello welcome back to my channel Hanvitha's collection. ఈరోజు ఈ వీడియోలో నేను మీషో నుంచి వచ్చిన ఆర్డర్స్ ఎలా ప్యాక్ చేస్తాను అనేది చూపిస్తాను. ఫస్ట్ మనకు ఆర్డర్స్ సెక్షన్లో కనిపిస్తుంది, యాక్సెప్ట్ చేయాలి ముందు ఆర్డర్ని. తర్వాత లేబుల్ డౌన్లోడ్ చేసుకొని ఇలా ప్రింట్ తీయించుకోవాలి. నాకైతే ఫస్ట్ వచ్చింది ఈ లక్ష్మీ కాసుల హెయిర్ బ్యాండే వచ్చింది ఫస్ట్ ఆర్డర్ మీషో నుంచి. సెకండ్ ఆర్డర్ కూడా ఇదే ఇదే వచ్చింది. నేను కెట్లాగ్ అప్లోడ్ చేసేప్పుడు వన్ రబ్బర్ బ్యాండ్ అనే అప్లోడ్ చేశాను, కానీ షిప్పింగ్ ఛార్జెస్ అవన్నీ కలిపి ఎక్కువ పడుతున్నాయి. అందుకని టూ రబ్బర్ బ్యాండ్స్ ఇద్దాము ఒక ఆర్డర్కే అని అనుకున్నాను. ఇలా టూ రబ్బర్ బ్యాండ్స్ ఇవ్వడం వల్ల పెద్దగా ప్రాఫిట్ ఏమి ఉండదండి, కానీ కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతారని నేను పెట్టాను. మనకి ఆర్డర్స్ పెరిగే వరకు, ఛానల్ క్లిక్ అయ్యే వరకు అంతే అండి. వచ్చిన ప్రాఫిట్ అంతా మనకి రా మెటీరియల్స్కే సరిపోతుంది. చేస్తూ ఉండాలి, ఏదో ఒక రోజు సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. ఫస్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు కొంచెం హెక్టిక్ అయిపోయింది నాకు, అందుకని ఈసారి టూ రబ్బర్ బ్యాండ్స్ రెడీగా చేసి పెట్టుకున్నాను. సో that order వచ్చిన వెంటనే నేను యాక్సెప్ట్ చేసి షిప్ చేసేలాగా. ఇప్పుడు ఈ ఆర్డర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను ఇంకొక టూ రెడీ చేసి పెట్టుకుంటాను, ఒకవేళ నెక్స్ట్ ఏదైనా ఆర్డర్ వస్తే రెడీగా ఉండాలి కాబట్టి. మనం లేబుల్ జిరాక్స్ చేయించుకునేప్పుడు మిగతా పేపర్ అంతా వేస్ట్ అవుతుందని నేను ఇలా thank you notes print తీయించుకున్నాను. నేను ఈ thank you notes ఎలా డిజైన్ చేశాను, ఎలా తక్కువ ఖర్చులో మనం ప్రింట్అవుట్ తీయించుకోవచ్చు అనేది కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను అండి. ఇలా చిన్నగా లేబుల్ స్టిక్ చేసేసుకొని ట్రాన్స్పరెంట్ టేప్ అనేది స్టిక్ చేశాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా షేర్ చేస్తాను. See you in the next video. Until then, don't forget to like, share and subscribe to my channel. Bye.